Bigg Boss season 8లో నిఖిల్ గేమ్ విషయానికి వస్తే ఎంత బాగా ఆడతాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ కిందలో భాగంగా 13వ వారానికి సంబంధించిన మెగా చీఫ్ కంటెండర్ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్ హౌస్లో. అయితే బిగ్ బాస్ అందరి టీషర్ట్లు విసిరాడు, కానీ చివర్లో నిఖిల్ రోహిణి టీషర్టు విసరకుండా మళ్ళీ మరొక ట్విస్ట్ ఏం పెట్టాడంటే వీళ్ళిద్దరిలో ఎవరు మెగా చీఫ్ కంటెండర్ అవుతారనేది హౌస్ మేట్ చేతిలో పెట్టారు. ఖచ్చితంగా హౌస్ మేట్స్ చేతిలో పెట్టారు అంటే నిఖిల్కి ఎవరు సపోర్ట్ చేయరని మనకే అర్థమవుతుంది. మరి లోపలున్న నిఖిల్కి అర్థమవుదా? ఇదే విషయం పొద్దు పొద్దున్నే లైవ్లో చాలా ఎమోషనల్ అవుతూ అవినాష్కి చెప్పుకొచ్చాడు. ఇక అవినాష్ నిఖిల్ పొద్దున్నే గార్డెన్ ఏరియాలో కూర్చున్న సమయంలో నిఖిల్ అంటున్నాడు, నేను నిజంగా ఈ వారం టాస్క్లు ఎలాగన్నా ఆడాలి, నా ఎఫెక్ట్ జనాలకి తెలియచెయ్యాలి. అవునరా, నేను కూడా అదే అనుకున్నాను, కానీ చివరిలో బిగ్ బాస్ ఇలా ట్విస్ట్ పెడతారని అస్సలు అనుకోలేదంటే అదే కదా, నేనే 6 మంది కోసం నేను ఆడాను, అలాంటిది నా టీషర్ట్ నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇంకెంత బాగా ఆడుంటాను బిగ్ బాస్ వేసుంటే. ఏదేమైనా సరే ఈ విషయంలో నాకు కొంచెం బయాస్డ్ అనిపించింది అవినాష్, చాలా ఫీల్ అవుతున్నానంటూ నిఖిల్ తన బాధను వ్యక్తపరుస్తున్నాడు అవినాష్ దగ్గర. అవినాష్ అంటున్నాడు, సర్లేరా ఏమైంది ఇప్పుడు, ఆల్రెడీ నువ్వు చాలాసార్లు చీఫ్ అయ్యావు కదంటే, ఇక్కడ చీఫ్ అయ్యానన్నది కాదురా, ఎందుకంటే ప్రతిసారి హౌస్ మేట్స్ చేతిలో పెడుతుంటే హౌస్ మేట్స్ నన్ను పక్కాగా తీసేస్తారని నాకు కూడా తెలుసు. ఎప్పుడైతే నాకు బిగ్ బాస్ అలా అనౌన్స్ చేశారో, నేను ఎప్పుడైతే లైన్లో నించున్నానో నేను అప్పుడే మెగా చీఫ్ కంటెండర్ హోప్ వదిలేసుకున్నాను అవి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అవకాశవాదులు, అవసరం ఉంటేనే ఒకలా ఉంటారు, అందులోనూ గౌతమ్ అయితే ఇంక చెప్పక్కర్లేదంటూ నిఖిల్ తన బాధను వ్యక్తపరుచుకున్నాడు అవినాష్ దగ్గర. ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కి కావాలని అన్యాయం చేశాడని చెప్పాలి. ఈ టాస్క్లో అందరి టీషర్ట్లు విసిరి హౌస్ మేట్స్ చేతిలో పెట్టడం ఎంతవరకు కరెక్టు? నిఖిల్ బాధపడడానికి తప్పేమీ లేదు, అయినా నిఖిల్ని గెలిపించడానికి ఈ టాస్క్లే అవసరం లేదు, బయట ఆడియన్స్ అయితే ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.